ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు గల వార ఫలాలలో mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna rasi వారికి ఈ వారం శని చంద్రుని రాశిలో పదవ ఇంట్లో ఉండడం వలన వృత్తిపరమైన వ్యాపార వృత్తిపరంగా చూసినట్లయితే ఈ వారం మంచి ఫలితాలను చూస్తారు. మరియు మీ కుటుంబంలోని పెద్దల మద్దతు కూడా ఈ వారంలో లభిస్తుంది. ఇది మీ జీవితంలో చాలా సమస్యలను నిర్మూలించడంలో మీకు సహాయపడుతుంది. అలాగే మీ వైవాహిక జీవితానికి కట్ అలాగే మీ వైవాహిక జీవితానికి సంబంధించి చాలా సమయం కేటాయించాలి. మీరు చాలా రొమాంటిక్ మూడ్లో ఉంటారు ఈ వారంలో. మీరు మీ కుటుంబంతో కలిసి విహారయాత్ర కూడా వెళ్ళవచ్చు. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా మీ సంబంధం చాలా బలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు సంబంధించి వారికి గొప్ప విజయం ఉంటుంది. పెద్ద క్లయింట్లతో మీ సంబంధం బలంగా ఉంటుంది. బ్యాంకింగ్ రంగంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఆదాయం పెరుగుతుంది. దిగుమతి ఎగుమతితో సంబంధించిన వ్యాపారాలకు ప్రయోజనాలు లభిస్తాయి. ప్రేమ సంబంధాలు కూడా బలపడతాయి. అలాగే ఈ వారంలో కొన్ని తప్పులు చేయడం వల్ల వ్యాపారంలో అడ్డంకులు ఉండవచ్చు, కావున జాగ్రత్త. ముఖ్యంగా మీ సామర్థ్యానికి మించి పని చేయవద్దు. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వండి, లేకుంటే అనారోగ్య బారిన పడతారు. అలాగే మీరు వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండాలి. ప్రభుత్వ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో పెద్దల ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ వారం స్నేహితులతో మరి పనికిరాని పనులు మీ సమయాన్ని వృధా చేస్తారు. దీని వలన చాలా వరకు మీరు ఆర్థిక నష్టంని చవి చూడవచ్చు. ఇక mithuna rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ వారం mithuna rasi వారు హనుమాన్ చాలీసాను పాటించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం mithuna rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి తొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.